వరలక్ష్మి ఇంట్లో అందరూ కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఇంతలో అక్కడికి కృష్ణ అయితే స్వీట్స్ పట్టుకొని వస్తాడు. దాంతో వరలక్ష్మి వాళ్ళ అమ్మ అయితే ఏంటి స్వీట్స్ పట్టుకొని వచ్చావు అని అడుగుతూ ఉంటుంది. మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ చెప్పడానికి వచ్చాను అని చెప్పి అంటాడు. ఏంటి ఆ గుడ్ న్యూస్ అని చెప్పి అజయ్ అడుగుతూ ఉంటాడు. ఇంతలో కృష్ణ అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి, అదేంటంటే నేను వైష్ణవి ఇద్దరం ప్రేమించుకుంటున్నాం అని చెప్పి అంటాడు. అది విని అక్కడ ఉన్న వరలక్ష్మి అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. ఇక వైష్ణవి నేను ప్రేమించుకుంటున్నాం అనగానే అక్కడికి వెన్నెల వస్తుంది. ఇక వెన్నెల రావడం చూసి కృష్ణ అయితే వైష్ణవి రా వైష్ణవి ఇలా రా అని చెప్పి వైష్ణవిని దగ్గరకు తీసుకుని వైష్ణవి మనిద్దరం ప్రేమిస్తున్నామని వీళ్ళందరికీ చెప్పు, మన ఇద్దరికి పెళ్లి చేయమని అత్తయ్యకు చెప్పు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని వెన్నెల అయితే ఏం మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కృష్ణ మాత్రం ఏంటి వైష్ణవి రా ఇలా చెప్పు అని చెప్పి వెన్నెలని తీసు దగ్గరకు తీసుకుని హగ్ చేసుకుని వైష్ణవి మన ఇద్దరం ప్రేమించుకుంటున్నాం కదా, వీళ్ళందరికీ చెప్పు వైష్ణవి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే కృష్ణని వెనక్కి తోసేసి ఏంటి ఏంటి కృష్ణ ఎందుకు నువ్వు ఇలా అనుకుంటున్నావు, మన ఇద్దరం ప్రేమించుకుంటున్నామని నువ్వు అనుకుంటే సరిపోతుందా, నువ్వు ప్రేమిస్తే సరిపోతుందా, నేను ప్రేమించిన అవసరం లేదా, నాకు నువ్వు అంటే ఇష్టమని నేను నీకు ఎప్పుడు చెప్పాను అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని కృష్ణ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి వైష్ణవి అలా మాట్లాడతావు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో వెన్నెల అయితే అవును నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నీకు ఎప్పుడైనా నువ్వంటే ఇష్టమని చెప్పానా అని చెప్పి అంటుంది. అది విని కృష్ణ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. మన ఇద్దరి మధ్య అలాంటిది ఏమీ లేదు, జస్ట్ ఫ్రెండ్షిప్ మాత్రమే అని చెప్పి అంటుంది. దాంతో కృష్ణ అయితే షాక్ అయ్యి ఒక్కసారిగా చాలా బాధపడుతూ ఉంటాడు. అదంతా చూసి వరలక్ష్మి అయితే అసలు ఇక్కడ ఏం జరుగుతుందని చెప్పి అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.